బియ్యం సంచితో కుట్టినటువంటి సంచి అయితే ఒకసారి అయితే మీరు కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూసేసేయండి. సో చూడండి, బ్యాగ్ వచ్చేసి నేను పనికి పోవటానికి అనమాట, పొలం పనులకు వెళ్ళటానికి అయితే కుట్టించుకున్నారు. సో ఇది మనము మార్కెటింగ్కి వెళ్ళటానికైనా కానీ పనికొస్తుందండి. మనం చిన్న చిన్న సరుకులు ఏమైనా తెచ్చుకోవడానికైనా పనికొస్తుంది. మీడియం సైజ్ సంచి అయితే కుట్టాను. సో ఒకసారి అయితే సంచి కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూసేసేయండి. ఇది వచ్చేసి లోపల బియ్యం సంచి వేసాను, పైన వచ్చేసి పాత నైట్ అయితే కుట్టేసాను అనమాట. ఒక ప్యాకెట్ కూడా పెట్టేశాను. సో చూడండి, ఇది వచ్చేసి మనం కొలతలు అయితే చెప్తున్నాను చూడండి. సో ఇది వచ్చేసి పొడవు వచ్చేసి పదహారున్నర తీసుకున్నాను. ఇట్లా వెడల్పు వచ్చేసరికి పదహైదున్నర అయితే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా వచ్చేలాగా కొలతతోటి ఇట్లా రెండు పీసులు అయితే కట్ చేసుకోండి. దీనికి మళ్ళా మనం పైకి కిందికి వచ్చేలాగా, అంటే మన పట్టు లోపలికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. లోపలికి వెళ్ళేసేటట్టుగా నైట్ ఈ క్లాత్ అనేది కుట్టుకోవాలి. సో ఇప్పుడు మళ్ళా దీనికి మధ్యలో సెంటర్లో మనకు వెడల్పు రావాలంటే ఒక క్లాత్ అనేది కట్ చేసుకోవాలి, ఒక పట్టు అనేది కట్ చేసుకోవాలన్నమాట. సో ఇది చూడండి ఏ విధంగా కొలుచుకోవాలంటే ఇట్లా పైనుంచి ఈ విధంగా ఇట్లా టేప్ని ఇట్లా పెట్టి కొలుచుకోండి. మనం ఇట్లానే కుడతాం అనమాట. మనం కట్ చేసినటువంటి పీస్ కూడా ఇదే విధంగానే కుడతాము. సో ఒకసారి చూపిస్తా చూడండి. ఇట్లా కొలుచుకుంటే ఎంతైతే వచ్చింది, నాకు యాభై అయితే వచ్చిందండి. సో యాభైకి కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, ఇంకొక రెండు ఇంచులు కానీ ఎక్కువ కానీ తీసుకుని కట్ చేసుకోండి. తర్వాత మనకు ఎక్స్ట్రా ఉండేది కట్ చేసుకోవచ్చు అనమాట. తక్కువ అయితేనే మళ్ళీ ప్రాబ్లము, కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొంచెం అటు ఇటు కుట్టేస్తారనమాట. కొంచెం ఒక రెండు ఇంచులు ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. చూడండి, నేనైతే కట్ చేసుకున్నాను. సో ఇది వచ్చేసి ఒక ఆరు ఇంచులు వెడల్పుతో అయితే కట్ చేసాను అనమాట. పొడవు వచ్చేసి యాభై ఇంచులు ఉండేలాగా చూసుకొని పట్టను, వెడల్పు వచ్చేసి ఆరు ఇంచులు ఉండేలాగా కట్ చేసుకున్నాను. సో ఈ విధంగా నేను పట్టకొచ్చేసి చూడండి పైకి కిందికి ఈ విధంగా లైనింగ్ మొత్తం అతికించేసి ఒక సైడ్ ఫోల్డింగ్ అయితే చేసి కుట్టేశాను. సో చూసారు కదా, ఈ విధంగా ఇది ఇది వచ్చేసి రెండో పీస్ అనమాట. ఇది కూడా అంతే, ఇట్లా జాయింటింగ్ చేసుకొని ఇట్లా ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఇప్పుడు చూడండి, మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పట్ట అనేది, ఇది వచ్చేసి యాభై ఇంచులు పొడవు ఉండేలాగా పట్టు అయితే కట్ చేసుకున్నాను. సో ఇది వచ్చేసి మనకి ఇది లైనింగ్ అనమాట. ఇప్పుడు లైనింగ్ మొత్తం నేను కొంచెం తుంటలు తుంటలు ఉంటే జాయింటింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట. చేసుకొని ఈ పట్టు అనేది ఒకటి కింద పెట్టేసుకున్నాను, ఇంకొకటి వచ్చేసి దీనిపైన ఈ విధంగా ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని మొత్తం లైనింగ్ అంతా జాయింటింగ్ అయితే చేసేసేయండి. ఈ విధంగా జాయింటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలని చెప్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము లైనింగ్ అంతా అతికించుకున్నాం కదా, ఇప్పుడు ఆ అతికించినటువంటి క్లాత్ను చూడండి ఇక్కడ పైన కొంచెం వదిలేసుకోండి, మనం ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటాం అనమాట అది. అందుకోసము పైన ఒకటిన్నర ఇంచెస్ మేము వదిలేసుకొని అక్కడ నుంచి ఫస్ట్ ఒక ఒకటి క్లాత్ ఆల్రెడీ కట్ చేసి కుట్టుకున్నాం కదా, ఆ క్లాత్కు ఈ పట్టు అనేది ఈ క్లాత్ అనేది జాయింటింగ్ చేసుకుంటూ రావాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా జాయింటింగ్ చేసుకుంటూ రండి. ఇక్కడ మూల తిప్పే దగ్గర నీడిల్ అనేది కిందికి అలాగే దించేసి తిప్పుకున్నామనుకో ఆటోమేటిక్గా కరువు అనేది తిరుగుతుందనమాట. సో చూడండి, ఈ విధంగా ఇట్లా సూది అనేది ఇట్లా తిప్పేసి ఈ క్లాత్ అనేది ఇట్లా తీసేసుకొని ఈ విధంగా ఇట్లా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా కుట్టేసుకుంటూ రండి.
కొంచెం ఎక్కువనే తీసుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువ పర్వాలేదు, తక్కువ కాకుండా ఉండాలి అనేసి నేను కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. సో చూసారు కదా, మనకు మిగిలిన కాడికి ఎంతవరకు కావాలో అంతవరకు పెట్టేసుకొని కట్ చేసాను అనమాట ఎక్స్ట్రా క్లాత్. సో ఇప్పుడు ఇట్లా కుట్టుకున్న తర్వాత ఇంకొకటి ఉంది కదా మనకు, ఆ క్లాత్ అనేది తీసేసుకొని దీనికి జాయింటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఈ విధంగా ఇట్లా బయటికి మనం ఇక్కడ గోటు వేస్తున్నాం అనమాట. పైపింగ్ వేస్తున్నాం కాబట్టి మనకి ఇట్లా ఈ ఖర్చు అనేవి బయటకు పెట్టుకొని కుట్టేసుకోవచ్చు. లేదు గోటు వేయము మేము మామూలుగానే ఉండాలి అంటే కనుక లోపల సైడ్కి ఈ కట్స్ అనేవి పోయేటట్టుగా మొత్తం కుట్టేసిన తర్వాత తిరిగి చేసుకుంటే మనకు బ్యాగ్ అనేది గోటు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. కానీ నేను ఇక్కడ గోటు అనేది వేస్తున్నాను. ఇట్లా మొత్తం జాయింటింగ్ చేసిన తర్వాత తిరిగి చేసేసుకోవచ్చు అనమాట. తిరిగి చేసేసుకుంటే ఈ కట్స్ అనేవి లోపలికి వెళ్ళిపోతాయి, అంతే అనమాట. నేను కానీ ఇక్కడ గోటు వేస్తున్నాను అనమాట. గోటు వేస్తే కొంచెం బ్యాగ్ అనేది హైలైట్గా కానొస్తుంది అనేసి మనం ఇందాకలా ఏ విధంగా కుట్టుకుంటూ వచ్చామో అదే విధంగానే కుట్టుకుంటూ నీడిల్ అనేది ఇట్లా తిప్పుకుంటూ క్లాత్ అనేది ఇట్లా తిప్పుకుంటూ, అంటే నీడిల్ అనేది కిందికి దించి క్లాత్ అనేది తిప్పుకుంటూ ఇట్లా కుట్టేసుకోవాలన్నమాట. సో మీరు బియ్యం సంచి కొంచెం స్ట్రాంగ్ ఉండేది తీసుకోండి. వీళ్ళు వచ్చేసి కొంచెం ఇది బియ్యం సంచి అయితే కాదండి, వీళ్ళు బియ్యం సంచి లాంటిదే కానీ ఏదో సరుకులకు వచ్చినటువంటి సంచి అనేసి అయితే ఇచ్చారనమాట. సో ఇదంతా పీసులు పీసులు అయితే లేసిపోతుంది అనమాట. ఈ సంచికి వచ్చినటువంటి క్లాత్, ఈ సంచికి వచ్చినటువంటి ఉంటుంది కదా, ఆ పీసులు పీసులు అనేవి ముక్కలు ముక్కలుగా వచ్చేస్తుంది బయటికి. సో పైపింగ్ వేసేంత వరకు అయితే ఇట్లా పీసులు అయితే వస్తూనే ఉన్నాయండి. సో పైపింగ్ వేసేసిన తర్వాత ఫినిషింగ్ కూడా నీట్గా అయితే ఉంది. ఇట్లా పీసులు అయితే ఏం బయటికి అయితే రాలేదు. అందుకే మీరు బియ్యం సంచి ఫర్ బియ్యం సంచే తీసుకోండి, సరుకులకు వచ్చినటువంటి సంచి అట్లయితే తీసుకోవద్దు. సో నేను ఇలా చెప్పాను అనమాట, లేదక్క బియ్యం సంచి కూడా లేదు, ఇదే ఇదే కుట్టేసేయండి అనేసి అయితే చెప్పింది. సో ఇదైతే నేను కుట్టేసాను అనమాట. సో మొత్తం అయితే ఇట్లా ఫైనల్గా అయితే ఇట్లా కుట్టేశాను. ఇప్పుడు చూడండి, మనం కొంచెం ఒకటిన్నర ఇంచెస్ మీద వదులుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని దీనికి ఇట్లా మర్చి కుట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఇట్లా మర్చి అయితే కుట్టేసుకోండి ఫస్ట్. లేదంటే కనుక పైపింగ్ వేసిన తర్వాత అయినా కానీ కుట్టుకోవచ్చు. సో నేనైతే పైపింగ్ వేసిన తర్వాతనే కుట్టిస్తానండి, చూపిస్తాను చూడండి. పైపింగ్ వేసిన తర్వాతనే చూపిస్తాను. మనము పైపింగ్ వేయకపోతే కనుక అట్లా ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను పైపింగ్ వేసిన తర్వాత ఏ విధంగా వేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఒక రెండించులు ఎడల్పు ఉండేలాగా తీసేసుకోండి. ఈ గోటు వేసేది వచ్చేసి రెండించులు ఎడల్పు ఉండేలాగా చూసుకొని క్లాత్ అనేది కట్ చేసుకోండి. రెండించులు ఎందుకంటే మనం మామూలుగా బ్లౌజులకు అట్లయితే కనుక ఒకటి ఒకటి ఇంచు ఒకటిన్నర ఇంచు అట్లా తీసుకోమని చెప్తుంటాను కదా. కానీ ఇట్లా పైపింగ్ వేయడానికి మాత్రం ఇది మనకు కొంచెం లావుగా ఉంటేనే అందం అనమాట బ్యాగులకు. సో అందుకోసం వచ్చేసి ఒక రెండు ఇంచులు కానీ రెండు రెండున్నర ఇంచులు కానీ ఎక్కువైతే తీసేసుకోండి. తీసేసుకొని ఇట్లా మొత్తం బ్యాగ్ చుట్టూరు మనకి ఇప్పుడు ఏ విధంగా జాయింటింగ్ చేసుకుంటూ వచ్చినాము అంటే క్లాత్ అనేది మీకు ఇక్కడ బయట మొత్తం కనిపిస్తుంది కదా, ఈ ఖర్చులు అనేవి. ఈ ఖర్చులు అన్నిటికీ ఈ విధంగా మనము పైపింగ్ వేసుకుంటూ, పైపింగ్ అయితే కాదు థ్రెడ్ థ్రెడ్ పెట్టి కుట్టట్లేదు కదా, మనము నార్మల్గానే గోటు అయితే వేసేస్తున్నాం అనమాట. సో ఇందాకలా మనం ఏ విధంగా నేను ఒక క్లాత్ అనేది జాయింటింగ్ చేసుకుంటూ వచ్చానో అదే విధంగానే ఇట్లా మొత్తం అయితే ఇట్లా కుట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఇది ఉంది కదా ఈ క్లాత్ అనేది మనకు ఈ కట్స్ మొత్తం లోపలికి పోయేలాగా చూడండి, ఈ కట్స్ మొత్తం ఇట్లా లోపలికి పోయేలాగా దీన్ని కప్పేసేయాలన్నమాట. ఈ పీస్ మొత్తాన్ని ఇట్లా కప్పేసి ఈ వారకు అనేది కుట్టు అనేది వేసుకుంటూ వస్తే నీట్గా వచ్చేస్తుంది, అంతే అండి. సో చూసారు కదా ఈ విధంగా ఈ కట్స్ మొత్తాన్ని కప్పేసేయాల, మనకు కట్స్ అనేవి బయటికి రాకుండా ఈ విధంగా ఇట్లా మొత్తం కప్పేసి కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేయడమే. సో చూసారు కదా ఈ విధంగా మొత్తం బ్యాగ్ మొత్తం ఇదే విధంగానే కుట్టుకుంటూ రండి. నేను మొత్తం కుట్టేసిన తర్వాత చూపిస్తాను. సో చూడండి ఫైనల్గా వచ్చేసి మన బ్యాగ్ అయితే ఇదనమాట. సో ఫైనల్గా అయితే కుట్టేశాను. ఇప్పుడు పైన కొంచెం ఎగస్ట్రా క్లాత్ అనేది వదులుకున్నాం కదా, ఈ ఎగస్ట్రా క్లాత్ అనేది ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని కుట్టు అనేది వేసేసుకోండి. ఈ విధంగా ఈ ఎగస్ట్రా అనేది కట్ చేసుకోండి, లేదంటే ఇట్లా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతానని కుట్టేసుకున్నా పర్వాలేదు. సో ఇక్కడ నేను ఫోల్డింగ్లోకి పెట్టేసి కుట్టేస్తున్నాను అనమాట. ఈ విధంగా కుట్టేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇదే విధంగానే రెండో సైడ్ కూడా ఉంటుంది కదా, మన ఎగస్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుని మార్కింగ్ చేసుకునేది. సో అది కూడా మనము చుట్టూ కుట్టేసుకుంటే సరిపోతుంది. లేదు మనకు పైన కూడా పైపింగ్ కావాలి అంటే పైన కూడా పైపింగ్ పైన కూడా గోటు అయితే వేసుకోవచ్చండి. బట్ ఏంటంటే పైన నాకు ఇది అర్జెంటుగా అయితే కుట్టించాను అనమాట. ఇంకా పైన వేసేంత టైం కూడా లేదులేండి, ఇంకా సింపుల్గా ఇలా కుట్టేసి అయితే ఇచ్చేసాను. వీటిల్లో మోడల్ మోడల్స్ అయితే ఉన్నాయండి, కానీ నేను ఇప్పుడు వచ్చేసి సింపుల్గా అయితే కుట్టేశాను. ఇంకా ప్యాకెట్ అయితే మేము బయటనే పెట్టానండి, ప్యాకెట్ కూడా పెట్ వాళ్ళైతే చెప్పలేదు, నేనే ప్యాకెట్ అయితే పెడుతున్నాను అనమాట, ఏదన్నా వేసుకోవడానికి ఉంటుంది అనేసి. సో ఇక్కడ వచ్చేసి ప్యాకెట్కి కూడా ఒక మన అందాస్ అనమాట, మన సంచి సైజుని బట్టి మీకు ఎంతమైనా కావాలంటే అంతమైన సైజులో అయితే ఒక ఇట్లా ఒక క్లాత్ అనేది కట్ చేసి పెట్టేసుకోండి. ఇక్కడ క్లాత్ కాదు, నేను పట్ట కూడా వాడుకున్నాను దీంట్లో, ఎందుకంటే పట్ట కూడా మనకు అంత మె అంత నిలుపుకొని అయితే లేదు కదా, అలవాడిపోతుంది అనేసి. సో ఇంకా పట్టను కూడా పెట్టేసి అనమాట, లోపలికి లోపల ఒకటి బయటకు ఒకటి లాగా ఇలాగ పెట్టేసి పైన ఈ జోబుకి వచ్చేసి పైన ఈ విధంగా పైన వచ్చేసి ఇప్పుడు మనం ఇందాక గోటు ఏ విధంగా వేసుకున్నామో అదే విధంగానే పైన దీన్ని కూడా ఇట్లా గోటు అయితే వేసేస్తున్నాను. ప్యాకెట్ ముందే కుట్టి పెట్టుకోవాలి, నేను కుట్టిన తర్వాత కుడదామని ఆలోచన చేసి మళ్ళీ కుడుతున్నాను అనమాట. మామూలుగా అయితే కనుక మనం రెండు పీసులు కట్ చేసుకున్నాం కదా, ఆ రెండు పీసులలో ఒక దానికి ప్యాకెట్ అనేది ముందే కుట్టి పెట్టుకుంటే మనకు ఎక్కువ శ్రమ అనేది ఉండదు. బట్ ఏంటంటే తర్వాత ఆలోచన చేసి నేను తర్వాత అయితే పెడుతున్నాను అనమాట ప్యాకెట్. సో ఈ విధంగా ప్యాకెట్ అయితే నేను రెడీ అయితే చేసేసానండి. సపరేట్గా రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ బ్యాగ్ అనేది జాయింటింగ్ అనేది చేసుకోవాలి. బ్యాగ్కి వచ్చేసి ఇలా సెంటర్లో ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందే జాయింటింగ్ చేసుకుంటే ఇటు కుట్టేటప్పుడు కష్టం ఉండకపోదు. కానీ ఇప్పుడు వచ్చేసి నేను బ్యాగు ఈ విధంగా కొంచెం మడత మనకు మడత ప్రకారం చూసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి సెంటర్ పార్ట్ చూడండి, అలాగే మనము హ్యాండ్స్ పెడతాం కదా, హ్యాండ్స్కు ఈ జేబుకు కొంచెం గ్యాప్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అందుకోసం ముందే మార్కింగ్ చేసుకొని చూసుకుంటున్నాను. సెంటర్ పార్ట్లో ఎక్కడ పెడితే సరిపోతుంది అనేసి అయితే ఒకసారి చూసుకుంటున్నాను. ఇక్కడ దాకా అయితే సరిపోతుంది. సో ఇక్కడ కింద మనము జోబు పెట్టేసుకుంటే సరిపోతుంది అనేసి ఇట్లా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా ఇట్లా మార్కింగ్ చేసుకుని ఇక్కడైతే పెట్టేస్తున్నాను అనమాట ప్యాకెట్. సో ఇక్కడ నుంచి మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అంటే మన హ్యాండ్స్ జాయింటింగ్ చేసే ప్లేస్కు జేబు అనేది కొంచెం కిందికి ఉంటే బాగుంటుంది. సో జోబీ లోపలైనా పెట్టుకోవచ్చు, బయటైనా పెట్టుకోవచ్చు అండి, మీ చాయిస్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. సో నాలాగా మీరు లాస్ట్కి అయితే కుట్టొద్దండి, ముందే కుట్టు పెట్టుకుంటారంటే ముందే కుట్టు పెట్టేసుకోండి. సో నేను లాస్ట్గా అనుకున్నాను కాబట్టి నేను లాస్ట్కి అయితే ఇట్లా పెట్టేస్తున్నాను. ముందే ప్రిపేర్ ఏంటి కనుక లోపలనే పెట్టేసేదాన్ని, లోపల కానీ బయట కానీ ముందే జాయింటింగ్ చేయకముందుకే సంచి మొత్తం రెడీ కాకముందుకే పెట్టేసేదాన్ని అనమాట. నేను మళ్ళీ ఇంకొక వీడియోలో ఇంకొక సంచి కూడా కుట్టి చూపిస్తాను. వేరే వేరే మోడల్స్ చాలా చాలా ఈజీ మెథడ్లో వేరే వేరే మోడల్స్ కూడా మీకు చూపిస్తాను ఏ విధంగా కుట్టుకోవాలి అనేసి కూడాను. సంతకు వెళ్ళటానికి కూరగాయలు సపరేట్ సపరేట్గా వేసుకునే బ్యాగ్ కూడా కుట్టానండి ఇంతకు ముందుకు. సో నేను అప్పుడు వీడియోస్ అనేది తీయలేదు, బట్ ఈసారి కంపల్సరీగా ఒక వీడియో అయితే చేస్తాను. సో చూడండి, చాలా చాలా బాగుంటుంది. కూరగాయల బ్యాగ్ అంటే సపరేట్గా అయితే ఒకటి కుట్టాను అనమాట. కూరగాయలు సపరేట్ సపరేట్గా బ్యాగ్లోనే సపరేట్ సపరేట్గా వేసుకునేలాగా జోబులు పెద్ద పెద్దగా పెట్టేసి కుట్టేశాను. చాలా బాగుందనమాట. అలాంటి బ్యాగ్ మళ్ళీ ఒకసారి మళ్ళీ ఎవరైనా వచ్చి కుట్టమని ఇస్తే ఖచ్చితంగా అయితే కుడతానండి, లేదంటే వీడియో కోసం అయినా కానీ ఒకటి కుట్టేస్తాను, చూసేసేయండి. సో ఇప్పుడు వచ్చేసి మన హ్యాండ్స్ అయితే పెట్టుకోవాలి. ఈ హ్యాండ్స్ కోసం వచ్చేసి బొందులు అయితే మాకు ఎంతవైనా కావాలంటే ఎంతవైనా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఈ వారాన్ని అయితే ఇట్లా బొందులు అనేవి కుట్టేస్తున్నాను అండి. ఈ బొందెకి కూడా నేను లోపలైతే పట్టు అయితే వేసుకున్నాను. మీరు పట్ట నిలుకుని పట్టు అయితే కనుక వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇది ఏలబడే పట్టే కాబట్టి నేను లోపల బొందెకి కూడా పట్టు అయితే వేసేసుకున్నాను అనమాట. సో చూడండి, ఇక్కడ పీస్ అనేది కొంచెం బయటకు వచ్చింది, అది అది కూడా కట్ చేసేయాలండి. సో ఈ విధంగా మనం హ్యాండ్స్ అనేవి కుట్ట అనేది వేసేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగానే రెండు పక్కల కూడా కుట్ట అనేది వేసేసుకోవాలి. రెండు చేతులు అయితే రావాలన్నమాట. ఒక సైడు ఈ విధంగా ఈ విధంగా ఒక సైడ్ ఎట్లా కుట్టుకున్నామో రెండు సైడ్ కూడా ఇదే విధంగానే కుట్టేసుకోవాలి. ఫైనల్గా అయితే మన బ్యాగ్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. సో చూసారు కదా, నేను రెండు చేతులు అయితే కుట్టేశాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇంకొక వీడియోలో మార్కెట్ అంటే కూరగాయలు వేసుకునే సంచి ఏ విధంగా కుట్టుకోవాలని అయితే చూపిస్తాను. చూడండి, వెడల్పు కూడా మనకు బాగా కరెక్ట్గా అయితే సరిపోయిందండి. సో ఇది పనికి వెళ్ళే బ్యాగ్ అనమాట. నేను కూరగాయలకు సపరేట్గా ఒక బ్యాగ్ అయితే చూపిస్తాను. ఇది కూరగాయలు కూడా తీసుకోవచ్చు, కానీ సపరేట్గా ఒక బ్యాగ్ అయితే చూపిస్తాను. Thank you.